Welcome to C M D News. నా పేరు కామాక్షి. నేటి వార్తా విశేషాలు.
BMR యువసేన ఆధ్వర్యంలో బిట్రగుంట రైల్వే ఎస్ఎస్సి మీనాకుమారి పుట్టినరోజు సందర్భంగా అన్నదానం. BMR యువసేన అధ్యక్షులు సమీవుల్లా మాట్లాడుతూ ఈరోజు ఇరవై ఏడు ఏడు రెండు వేల ఇరవై ఐదున బిట్రగుంట రైల్వే ఎస్ఎస్ఎల్సి మీనాకుమారి ఫియాన్సీ పుట్టినరోజు సందర్భంగా ఈరోజు ముంగమూరు ఆదరణ కేంద్రంలో బి మరియు బజార్లో పేదలకు అభాగ్యులకు భోజనాలు, పళ్ళు, స్వీట్లు పంపిణీ చేయడం జరిగింది. ఈ సందర్భంగా BMR యువసేన అధ్యక్షులు సమీవుల్లా మాట్లాడుతూ గత కరోనా సమయంలో ఎల్సీ మీనాకుమారి తన సొంత డబ్బులు చాలా ఖర్చు పెట్టి కరోనా సమయంలో ఇబ్బంది పడిన కుటుంబాలకు చాలా చాలా సహాయం అందించారు. ఎస్ఎస్ఎల్సి మీనా కుటుంబ సభ్యులకి మరీ మరీ ధన్యవాదాలు తెలుపుకుంటూ సెలవు తీసుకుంటున్నాం.
ఆ పాపకి ఇటు తిరగమను, ఇది ఇటు తిరగండి.
ఈరోజు బిట్రగుంట ఎస్ఎస్ గారు గారైన ఎల్సి మీనా గారి కుమారి పుట్టినరోజు సందర్భంగా ముంగమూరులో ఉన్న ఆదరణ కేంద్రంలో మళ్ళా మరియు బజారులో పేదలకి, అనాథలకి ఈరోజు అన్నదానం, పళ్ళు, స్వీట్లు పం పంపిణీ చేయడం జరిగింది. అంతేకాకుండా ఎల్సి మీనా గారు ఇప్పుడే కాదు, గత మూడు సంవత్సరం మూడు నాలుగు సంవత్సరాల ముందర కరోనా టైంలో పేదలకు, అనాథలకు, అభాగ్యులకి చాలా చాలా సేవా కార్యక్రమాలు చేశారు. ఆయన రాజస్థాన్ నుంచి బిట్రగుంటకి వచ్చి బిట్రగుంట రైల్వే స్టేషన్ ఎస్ఎస్గా గత ఇరవై సంవత్సరాల నుంచి సేవలు అందిస్తున్న ఎల్సి మీనా గారికి మరియు వారి కుటుంబ సభ్యులకి ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. రాబోయే రోజుల్లో కూడా ఎల్సి మీనా గారు ఇంకా చాలా చాలా కార్యక్రమాలు చేయాలని ఆ దేవుడిని మనస్ఫూర్తి కోరుకుంటూ, అంతేకాకుండా వారికి వారి కుటుంబ సభ్యులకి దేవుడు చల్లంగా చూడాలని, జీవితాంతం నిండు నూరేళ్లు ఆయుర ఆరోగ్యాలతో ఎల్సి మీనా గారి కుటుంబం జీవించాలని కోరుకుంటూ, ప్రియాన్సీ గారికి అమ్మకి అమ్మాయికి మరీ మరీ ఆశీర్వదిస్తూ అమ్మాయికి జన్మ శుభాకాంక్షలు తెలుపుకుంటూ, ఈ కార్యక్రమంలో పాల్గొన్న దబ్బేరు శ్రీధర్రావు గారికి, ఎల్సి మీనా గారి కుటుంబ సభ్యులకి మరీ మరీ ధన్యవాదాలు తెలుపుకుంటూ సెలవు తీసుకుంటున్నాం.
Devi multi speciality hospital, Christian Peta, ఐదవ line, Kavali. Doctor Battina Narendrababu, M B B S, M S, general and laparoscopic surgeon.
మా హాస్పిటల్ నందు అందించు వైద్య సేవలు: లాప్రోస్కోపిక్ ద్వారా అపెండిసెక్టమీ, ఇరవై నాలుగు గంటల కడుపు నొప్పికి చికిత్స,
హెర్నియా మరియు పిత్తాశయంలో రాళ్లు తీయబడును.
డెంగ్యూ, మలేరియా, టైఫాయిడ్, వాంతులు, విరోచనాలు మరియు అన్ని రకాల జనరల్ కేసులకు వైద్యం చేయబడును.
పేగు రంధ్రం పడుట, పేగు మెలికపడుట, పేగుపూత, వర్బీజం, హెర్నియా, నరాలు ఉబ్బడం, హైడ్రోసిల్, థైరాయిడ్ ఆపరేషన్లు చేయబడును.
పైల్స్, మొలలు, ఫిషర్, లూటీ, లైపోమా, కొవ్వుగడ్డలు వీటికి చికిత్స చేయబడును.
కడుపులో పేగుపూతకు ఎండోస్కోపిక్ చేయబడును.
శరీరంలో ఇతర కురుపులకు వైద్యం చేయబడును.
అన్ని రకాల పాయిజన్ కేసులు చూడబడును.
పాము కాటు, తేలుకాటుకు ప్రత్యేక వైద్యం. మా హాస్పిటల్స్ ప్రత్యేకతలు: I C U, lab, A C and non A C rooms, ఇరవై నాలుగు గంటలు మెడికల్ షాప్.
అత్యవసర కేసులు అన్ని వేళలా చూడబడును. Malinidevi multi speciality hospital, Christian Peta, ఐదవ line, Kavali.
Phone numbers nine three nine eight double six five six seven six మరియు zero eight six two six two four five one six.